బైబిల్ ఏం చెబుతుంది అంటే, ఆయన మధ్యాకాశానికి దూతల పరివారముతో వచ్చిన తర్వాత భూమి మీద ఎత్తబడేవారు ఎవరు, విడిచిపెట్టబడేవారు ఎవరు? చాలా మంది అంటారు, నేను ఎత్తబడుతాను, వారు ఎత్తబడరు, ఆ సంఘం ఎత్తబడదు, నా సంఘము ఎత్తబడుతుంది. మనుషులు వీరి వీరుగానే వివాదాలు చేసుకుంటూ వాక్య ఆధారాన్ని బట్టి ఎవరు ఎత్తబడుతారో ఎవరు విడిచిపెట్టబడుతారో అన్న విషయం తెలియనట్టుగానే ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు వారికి తోచినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే, ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఆయన తాబోరు పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళి ఏం చేశాడంటే రూపాంతరం పొందాడు. రూపాంతరం పొందిన తర్వాత అక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క కుడి భాగాన ఎడమ భాగాన ఎవరు రాగలిగారని మనము చూస్తే ఏలియా, మోషే వీళ్ళిద్దరూ వచ్చారు. అప్పుడు శిష్యుల రూపాంతరం పొందిన ఆ ప్రభుని చూడలేక వాళ్ళు బోర్ల పడిపోయి అని బైబిల్ చెబుతూ ఉంది. సరే, రూపాంతరం పొందే సమయంలో మోషే కాకుండా ఇంకొకరు రావచ్చు కదా, ఏలియా కాకుండా మరొకరు రావచ్చు కదా, వీళ్ళిద్దరినీ దేవుడు ఎందుకు తెప్పించారు? అసలు కారణం ఏమిటి? ఇది మనం చాలా జాగ్రత్తగా వినాలి. బైబిల్ గ్రంథం చరిత్ర కాదు. బైబిల్ గ్రంథం అక్షరార్థంతో కూడింది అసలే కాదు. బైబిల్ గ్రంథం ఆత్మ సంబంధమైనది. ప్రభునందు ప్రియమైనటువంటి వారు ఈ రోజున ఆత్మ సంబంధమైనటువంటి రీతిగానే చదవాలి, వినాలి, బోధించాలి. రూపాంతర సమయంలో వాళ్ళు ఇద్దరు ఎందుకు దేవుడు తెప్పించాలి? ఇంతకు ముందు మీరు చదివారు. అదేమిటి అంటే, ప్రభు వచ్చేటప్పుడు క్రీస్తు నందు మృతి చెందిన వారు మొదట లేస్తారు. రెండవది, ప్రభువు రాక వరకు సజీవంగా ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారు వారితో ఏకమై ప్రభువుతో వెళ్తారు అని. ఈ రూపాంతర సమయములో ఏలియా, మోషే వీళ్ళిద్దరూ కూడా ఎవరికి సంబంధించిన వారు అంటే, ఏలియా ఈ లోకములో తాను మరణాన్ని చూడకుండానే సజీవంగా ఎత్తబడిపోయిన వాడు. మోషే ఈ లోకపు యొక్క మరణాన్ని చూచినటువంటి వాడు. ఈ లోకపు యొక్క మరణమును చూచిన వాడు మోషే, మరణాన్ని చూడని వాడు ఏలియా.
వీళ్ళిద్దరూ ఎవరికి పోల్చవచ్చు అంటే మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 4:16లో ఉన్న దానికి పోల్చవచ్చు. ఎలాగనగా క్రీస్తునందు మృతి చెందిన వాడు ఎవడో వారికి ప్రభు రాకడలో పునరుత్థానం ఉంటుంది. మోషే కూడా మృతి చెందగలిగాడు కాబట్టి మోషేకు ఏమున్నది అంటే పునరుత్థానం ఉన్నది. రెండవదిగా చూస్తే క్రీస్తు నందు సజీవులుగా ఉన్నవారు ప్రభు రాకడలో ఎత్తబడతారు. ఏలియా మరణించలేదు, సజీవంగానే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రభువు రాక వరకు మనమే ఒకవేళ బ్రతికి ఉంటే ఈ లోక మరణాన్ని చూడకుండా సజీవంగా మనము కూడా ఏలియాలాగా ఎత్తబడగలుగుతాము. రూపాంతర సమయములో దేవుడు వారి ఇద్దరిని చూపించగలిగాడు. మృతులైన వారు పునరుత్థానం ఉందని, రెండవది సజీవులైన వారు మరణము చూడకుండా ఎత్తబడుతారని, దాని నిమిత్తంగానే మోషేను ఏలియాను పెట్టుకోవడం చూస్తున్నాము. అది పత్రికల్లో పౌలు రాయడం కూడా మనం చూస్తూ ఉంటున్నాము. ఇంతవరకు మనకు అర్థం కాగలిగారు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ రోజుల్లో మన తల్లి అయినా తండ్రి అయినా వారి తల్లి తండ్రి అయినా ఎంతో మంది దేవుళ్ళు ఉండి ఎంతో మంది మరణించి సమాధి చేయబడ్డారు. అయితే మరణించారు, ఇంకా వారిని మనం పొందుకోలేము అని మనం అనుకోవటానికి వీలు లేదు. మరణము ద్వారా మనం ఎవరిని పోగొట్టుకున్నాము, ఎవరు మనను పోగొట్టుకోగలిగారు? యేసుక్రీస్తు యొక్క రాకడలో వారందరూ కూడా ఎత్తబడగలుగుతారు. మళ్ళీ వారు మనల్ని సంపాదించుకుంటారు. మనం వారిని సంపాదించుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని క్రైస్తవ సమాజానికి దేవుడు పెట్టి ఉంచాడు అనే విషయం మరిచిపోకూడదు. ఇంతవరకు మీకు అర్థమయ్యారు. ప్రభు యొక్క రాకడ గడియలో ఎత్తబడేటువంటి వారు, విడువబడేటువంటి వారు, విడువబడేవారు అయోగ్యులు, ఎత్తబడేటువంటి వారు యోగ్యులు. అసలు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు మూడు విషయాలు ప్రస్తావించగలిగారు. నా రాకడ గడియలో ఎత్తబడేటువంటి వారు, విడిచిపెట్టబడేవారు ఎవరు అని దేవుడు ప్రస్తావించారు. దయచేసి ఈ మూడు విషయాలు వాక్య ఆధారాన్ని బట్టి కాస్త మనం చదివి ధ్యానం చేసుకోగలుగుదాం. మొట్టమొదట మత్తయి సువార్తని మీరు చూడండి. 24వ అధ్యాయం 40వ వచన భాగములో చూస్తే, మత్తయి సువార్త 24వ అధ్యాయం 40వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. చదువుతుంది.
ఇద్దరు స్త్రీలు తిరగలి
ఇద్దరు స్త్రీలు తిరుగలి విసరుచు ఉందురు,
ఒకరు తీసుకొని
ఒక స్త్రీ తీసుకుని పోబడును, ఒక స్త్రీ విడిచిపెట్టబడును.
కావున
చాలు తల్లి. అదే సమయంలో లూకా సువార్త 17:34 కూడా చూడు తల్లి. లూకా 17:34లో అక్కడ ఒక విషయం మనకు కనిపిస్తూ ఉంది.
ఆడ
ఆ రాత్రి ఇద్దరు ఒక మంచము మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడుదురు, ఒకరు విడిచిపెట్టబడుదురు.
వారిలో
చాలు. ఇది ప్రభు స్వయాన ప్రస్తావించినటువంటి మాటలు. ఇది ఇక్కడ మొదట చూస్తే పొలములో ఇద్దరున్నారు, ఒకరు ఎత్తబడ్డారు, ఒకరు విడిచిపెట్టబడ్డారు. తిరుగలి విసిరేటప్పుడు ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒక స్త్రీ ఎత్తబడింది, ఒక స్త్రీ విడిచిపెట్టబడింది. మూడవదిగా చూస్తే మంచము దగ్గర ఇద్దరు పరుండుకుని ఉన్నారు, ఒకరు ఎత్తబడ్డారు, ఒకరు విడిచిపెట్టబడగలిగారు. ఇది ప్రభు చెప్పినటువంటి మాట. ఇది అసలుకు పొలం అంటే ఏది? తిరుగలి, ఈ తిరుగలి ఏది? అసలుగా మంచం ఏది? పొలములో ఇద్దరు, తిరుగలి విసిరే స్థలములో ఇద్దరు స్త్రీలు, మంచము దగ్గర ఇద్దరు వ్యక్తులు. ఏది పొలము, ఏది తిరుగలి, ఏది మంచం? ఈ మూడు కూడా దేవుడు ప్రస్తావించడములో ఇందులో ఎన్నో విషయాలు మనం ధ్యానించుకోగలము. ఒక్కొక్కటి కూడా మీరు జాగ్రత్తగా వినండి. పొలము దగ్గర ఒకడు ఎత్తబడడం, ఒకడు విడిచిపెట్టబడడం. ఎందుకు పొలమునే చూపించగలిగాడు? అసలుకి పొలం అనేది ఏది అసలు? అది బైబిల్ గ్రంథం మత్తయి సువార్త 13వ అధ్యాయం 38లో చూడగలిగితే ఆ పొలమును గురించి బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? 13వ అధ్యాయం 38లో పొలము చాలు తల్లి. పొలము ఏదంటున్నాడు తల్లి? లోకము. పొలమును పొలముగా నువ్వు అర్థం చేసుకోవాలి. పొలము లోకము అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ పొలము లోకమునకు పోల్చబడగలిగాది. అంటే లోకములో ఒకడు ఎత్తబడుతున్నాడంటే వాడు ఎంత యోగ్యత కలిగి ఉంటే ఎత్తబడుతున్నాడో అటువంటి యోగ్యత కలిగిన వారు లోకములో ఎంతమంది చెదిరి ఉన్నారు, వారందరూ కూడా ఎత్తబడుతారు.
ఈ పొలమనేటువంటి లోకములో ఒకటి విడిచిపెట్టబడుతున్నాడు అంటే వాడు ఎంత అయోగ్యుడుగా ఉంటున్నాడో వానిలాగా అయోగ్యత కలిగిన వారందరూ కూడా విడిచిపెట్టబడగలుగుతారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోకము అనేటి దానికి మనము రాగలిగినట్లయితే లోకములో ఏముంది? పొలం లోకమే. లోకములో ఏముంది? లోకములో ఏముంది అనగా నేను చెప్పేస్తాను, మీరు వినండి. మొదటి యోహానుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14లో చూస్తే లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అని వ్రాయబడి ఉంది. ఎవడు దీన్ని జయిస్తాడో వాడు ఎత్తబడతాడు. ఎవడు వీటిని జయించలేక వీటి చేత ఓటమి పాలైపోతాడో వాడు ఆగిపోతాడు. యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన ప్రతి మాటలో కూడా ఎంతో పరమార్థికమైన అర్థాలు ఇమిడి ఉంటున్నాయి. ప్రభునందు ప్రియమైనటువంటి వారు, లోకములో ఉన్నదంతా కూడా మూడే: ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు యొక్క డంభం. ఈ మూడు చాలా శక్తివంతమైనటువంటివి అన్నమాట. ఎంత శక్తివంతమైనవి తెలుసా ఇవి? ఈ శక్తివంతమైనటువంటివి అపవాదికి సంబంధించినటువంటివి. ఇవి ఒక ఆయుధాల వలె వాని చేతిలో వీడి పెట్టుకొని ఏం చేశాడు అంటే పూర్తిగా లోకాన్నే వాడు పాడు చేశాడు. ఎలా చేశాడు? ఎలా చేశాడు? దేవుడిని యెహోవా తన నోటి మాటతో ఆ రోజుల్లో దేవుడు సృష్టిని 5 రోజుల్లో చేశాడు. నోటి మాటతో భూమి కలుగునుగాక కలిగిపోయారు, ఆకాశం కలుగునుగాక కలిగిపోయారు, అంత సూర్య చంద్ర నక్షత్రములు కలుగునుగాక కలిగిపోయారు. మానవుని యొక్క కంటి కనుచూపు మేరకు కనిపించే ఈ విశ్వములో ఉన్న ప్రతిదీ కూడా దేవుని యొక్క నోటి మాట చేతనే కలుగగలిగారు. అయితే 5 రోజులు సృష్టిని చేశాడు మాటతో. 6వ రోజున మనుషులు కలుగునుగాక అని దేవుడు అనలేదు. భూమిని తడిపాడు, చెయ్యిని చాచాడు, మట్టి తీశాడు. తన పోలికలో తన స్వహస్తాల చేత మనిషిని చక్కగా నిర్మించగలిగాడు. వానికి జీవవాయువు ఊదాడు, వాడు జీవించే ప్రాణి అయ్యాడు. ఒంటరితనం మంచిది కాదని ఒక భాగస్వామిని చెయ్యాలని గాఢ నిద్ర ఇచ్చాడు, గాయాన్ని చేశాడు, మాంసము ఎముకని తీసేశాడు, స్త్రీగా తయారు చేశాడు. ఇక చిట్ట చివరికి సృష్టిలో వారిద్దరినీ కూడా ఒక కుటుంబ వ్యవస్థ అనేది దేవుడే ఏర్పాటు చేశాడు. ఈ కుటుంబపు యొక్క వ్యవస్థను వారిద్దరికీ ఏర్పాటు చేసినప్పుడు సృష్టిలో వీరిద్దరు కూడా ప్రథమ ఫలము.
సృష్టిలో వీరిద్దరు కూడా ఎవరు అంటే ప్రథమ ఫలమే వీరిద్దరు కూడా. ఈ సృష్టి మీద వారికి అధికారం, ఈ సృష్టిని ఏలటానికి అంత గొప్ప ఆధిక్యత దేవుడు వారికి ఇవ్వగలిగాడు. అయితే ఇక్కడ గమనించాలి, దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, అన్ని ఫలాలు తినండి, ఒక చెట్టు ఫలము తినవద్దు. ఇది ఒక ఆజ్ఞ. దానికి అనుగుణంగానే జీవించగలిగారు. సంవత్సరాలు గడిచే కొలది మనం చూడగలిగినట్లయితే అపవాదైన సాతానుడు ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఇద్దరుగా ఉన్నప్పుడు సాతానుడు రాలేదు. వాడు ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడో దానికోసం ఎదురు చూచాడు. ఆ ఒంటరితనమే చూడడం జరిగిపోయాలి. హవ్వ దగ్గరికి వచ్చాడు. పొలం, లోకం, లోకములో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవకుటుంబం, ఈ మూడు ఆయుధాలు సాతానుడు అవ్వ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఈ మూడింటిని తీసుకెళ్ళాడు. తీసుకుని వెళ్ళి అంటున్నాడు కదా, ఇది నిజమా? ఈ మాటతో ఆమెతో పరిచయం చేసుకోగలిగాడు. ఆ మాటతో పరిచయం చేసుకుని జరుగుతున్న సంభాషణలో సమస్త ఫలములు తింటున్నారు, మధ్య ఉన్న ఫలాన్ని మీరు తినండి. ఆమంటున్నది కదా, మా దేవుడు చచ్చిపోతాడని చెప్పాడు, మేము తినకూడదు. వాడు అంటున్నాడు, మీరు చావనే చావరు, మీరు దాన్ని తినిదినమందు దైవ సమానులైపోతారు మీరు. అంతే. ఎప్పుడైతే దేవుడు వేసిన గోధుమ గింజల దగ్గర వీడు గురుగులు చల్లగలిగాడో అప్పటి వరకు కూడా దేవుడు ప్రతిరోజు చల్లపూట వారి దగ్గరికి వచ్చి ముచ్చటించేవాడు దేవుడు. దివిని విడిచి భూమికి వచ్చి మళ్ళీ భూమి నుండి దివికి వెళ్ళిపోయేటువంటి వాడు. దేవునికి వీరికి ఉన్న ఆ పరస్పర సంబంధం, దేవునికి వీరికి ఉన్నటువంటి ఆ సన్నిహిత సంబంధం వర్ణించడానికి వీలు కాదు. అంత చక్కని సమైక్యతతో ఉన్నటువంటి ఆ పరిస్థితి చూడగలిగితే ఎవరూ దాన్ని వర్ణించలేరు. అయితే దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించటానికి లోకములో ఉన్నటువంటి నేత్రాశ, శరీరాశ, జీవటంబము ఈ మూడు కూడా హవ్వ దగ్గర ఉపయోగించారు. ఎప్పుడు వెళ్ళలేదు ఆ చెట్టు దగ్గరికి, ఎప్పుడు చూడలేదు ఆ పండు. వాడు చెప్పిన వెంటనే ప్రతిరోజు వచ్చే దేవుని ప్రమేయాన్ని తీసుకోలేదు. తనను ఏలేటువంటి తన భర్త అయినటువంటి ఆదాము యొక్క ప్రమేయము తీసుకోలేదు. దేవుని ప్రక్కన పెట్టేశాది. తన భర్తను కూడా ప్రక్కన పెట్టేశాది. చిట్టి చివరికి సాతానుడు ఏం చెప్పాడో వాని మాటకు విధేయతై వాని అధికారంలోనికి వెళ్ళిపోయాది. ఆమె అక్కడికి వెళ్ళి ఆ చెట్టు ఫలాన్ని చూసింది.
ఆమె కంటికి అది చాలా రమ్యమైనదిగా, చాలా సుందరవంతమైనదిగా కనిపించగలిగాది. ఈ కన్ను ఎప్పుడు చెట్టులో ఉన్న పండును చూసిందో కన్ను ఆశించింది, నేత్రాశ జరిగిపోయింది. పొలము లోకమే, లోకములో ఉన్నదే శరీరాశ, నేత్రాశ చూపటం. నేత్రాశ ఒక్కటి జరిగిపోయింది ఆమెలో. రెండవది శరీరాశ. ఏ పండునైతే చూచి ఆశించిందో దాన్ని వెంటనే తీసేసింది, ఆమె తినేశాది. అంటే శరీరం అనుభవించింది, శరీరాశ తీరిపోయింది. రెండు జరిగిపోయింది. మూడవది, ఇది తిన్న వెంటనే మేము దైవ సమానులమైపోతాం, మేము దేవతలమైపోయాము చూడు అనే డంభం, ఒక డంభం కలిగినటువంటి అనుభవం కోరుకున్న ఈమె చిట్ట చివరికి ఆ డంభములో కూడా పడిపోగలిగాది. వాడు చూపించినది దైవ సమానానిగా మానవత్వంలో నుండి దైవత్వంలోనికి మీరు వెళ్ళిపోగలుగుతారు. అయ్యో, నేను దేవతనైపోతానా, నేను దేవత, డంభం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పొలం, లోకం, లోకములో ఉన్న ఈ మూడింటి చేతని అపవాది అయిన సాతానుడు సృష్టి ప్రారంభములో సృష్టిలో ప్రథమ ఫలమైనటువంటి ఆదిమ దంపతులను ఓడించేశాడు. వారికి వచ్చింది శాపం. వారి చేసిన పాప ఫలితముగా సృష్టికంతా కూడా శాపం అనేది రాగలిగాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, క్రీస్తు వచ్చాడు, శిలువ మరణము ద్వారా మన శాపాన్ని తీసివేశాడు. అయితే సృష్టి మీద ఈ రోజు వరకు ఆ శాపం ఇంకా నిలిచి ఉంది. సృష్టి మీద ఇంకా శాపం పోలే, ఇది ఇంకా అలాగే ఉంది. సరిగదా, సృష్టి యొక్క ప్రారంభములు ఈ మూడింటి చేత ఆదిమ దంపతులను వాడు ఓడించేశాడు. అప్పటి నుంచి వారినైనా వారికి కలిగిన సంతానం తరతరాల వరకు చూడగలిగినట్లయితే మనుషులందరినీ కూడా కాపాడుకోవటానికి, రక్షించటానికి అన్ని విధాలా కూడా పాత నిబంధన కాలంలో కార్యాలు జరిగించగలిగారు. అయితే దేవుడు కోరుకున్నంత పరివర్తన ఏ మనుషుని జీవితంలో కూడా కనబడని కారణాన్ని బట్టి కుమారుడిని యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపడం జరిగిపోయాది. యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఆయన వచ్చిన వెంటనే 30 సంవత్సరాలు తల్లి తండ్రి ఆధ్వర్యంలో ఉండిపోయాడు. ఇక మిగిలి ఉన్న 3.5 సంవత్సరం ప్రపంచానికి ఆయన పరిచయం కాగలిగాడు. లోకానికి తను ఎవరో తను తాను కనపరుచుకోగలిగాడు. యోహాను దగ్గర బాప్తిసం తీసుకున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. 40 రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండగలిగాడు. ఈ 40 రాత్రింబగళ్ళు ఉపవాసం ఉన్న తర్వాత మళ్ళీ సాతానుడు పొలమన్న లోకములో ఉన్నటువంటి ఆ శరీరాశ, నేత్రాశ, జీవడంబం యేసు దగ్గరికి తీసుకొని వచ్చాడు.
వాటితో ఆదామును అవ్వను పడగొట్టేశాడు. ఇప్పుడు క్రీస్తు 40 రాత్రింబగళ్ళు ఉపవాసం ఉన్న తదనంతరం సాతానుడు ఈ శరీరాశ, ఈ నేత్రాశ, ఈ జీవడంబం, ఈ మూడింటిని తీసుకుని వచ్చాడు. వాడు వారిని ఓడించినట్లు క్రీస్తుని కూడా ఓడించేదాన్ని. అప్పటికే ప్రభువుకు ఆకలి వేసింది. వాడు అంటున్నాడు కదా, ఆకలేసేదా, ఈ రాళ్ళను రొట్టిగా చేసుకొని తినవకూడదా? ఎప్పుడైతే వాడు ఆ మాట అనగలిగాడో దేవునికి ఆ పవర్ ఉంది, రాయిని రొట్టిగా చేసుకోగలడు. ఒకవేళ తిన్నాడు అనుకో, శరీరం అనుభవించింది, శరీరాశ తీరిపోతుంది. అందుకే రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని మాట వలన కూడా మనుషులు బ్రతుకుతాడు. ఏ సాతానా పో, దేవుడు అక్కడ శరీరాశ ఆయన గెలిచేశాడు. ఎక్కడ కానీ ఓటమి పాలు కాదు. రెండవది, ఒక ఎత్తైన స్థలానికి తీసుకుని వెళ్ళిపోయి, ఈ లోక రాజ్యాలన్నీ నావే, నువ్వేం చేయొద్దు, నువ్వు సాష్టాంగపడి నాకు నమస్కారం చెయ్యి, ఈ లోక రాజ్యాలన్నీ నేను నీకు ఇచ్చేస్తాను. ఏదేను యొక్క తోటలో సాతానుడు హవ్వకు చెట్టులో ఉండే పండును చూపించాడు. ఇక్కడ సాతాను యేసుక్రీస్తుకు లోకరాజ్యాలను చూపిస్తూ ఉంటున్నాడు. ఆమె ఆ పండును చూచి ఆశించింది. అయితే యేసుక్రీస్తు సాతానుడు చూపించిన లోకరాజ్యాలను చూపించాడు. ఏదైతే క్రీస్తు చూచాడో ఆ చూచిన దాని చేత కన్ను ఎక్కడ ఆశించబడలేదు, కన్ను కోరుకోలేదు. ఏ సాతాను ఓ, క్రీస్తు నేత్రాశ కూడా జయించేశాడు. మూడవది దంభము. ఎత్తైన స్థలానికి తీసుకెళ్ళి, ఏమయ్యా నువ్వు క్రిందికి దూకేస్తావా, నీ పాదాలకు అసలు రాయే తగలదు. ఒకవేళ ప్రభువే దూకితే తన దూతలు పాదాలకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకోగలిగితే అప్పుడు ప్రభువు ఏమంటాడు తెలుసా? ఏ సాతానా, నీవు చెప్పినట్లు నేను దూకాను, నా దూతలు నన్ను పట్టుకున్నారు అనే డంబముతో కూడిన మాట క్రీస్తు నోట వచ్చేటట్టుగా ఆ పరీక్ష కూడా వాడు అక్కడ పెట్టగలిగాడు. ప్రభునందు ప్రియమైన వారు, వాడు చెప్పినట్లు విని దేవుడే ఎత్తైన స్థలం నుంచి దూకి ఉంటే దూతలు పట్టుకొని ఉంటారు. అప్పుడు దేవుడు డంభంగా మాట్లాడింది, చూసావా నా దూతలు పట్టుకున్నారు, డంభం. ఆ మాట తన నోట చెప్పించటానికి అది కూడా వాడు పెట్టగలిగాడు. అయితే క్రీస్తు దాన్ని జయించి సాతానా పో చూడు.
అక్కడ ఆదాము అవ్వ దగ్గర, ఇక్కడ క్రీస్తు దగ్గర. పొలం, లోకం, లోకంలో ఉన్నది శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఈ మూడింటి చేత ప్రభునందు ప్రేమిన వాళ్ళ దేవుడు గెలవగలిగాడు, ఆదిమ దంపతులు ఓడిపోగలిగారు. ఎవరు ఓడిపోతారో వీటి చేత ప్రభు రాకడలో ఆగిపోతారు. ఎవరు వీటిని గెలవగలుగుతారు? ప్రభు రాకడలో వారు ఎత్తబడగలుగుతారు. బైబిల్ గ్రంథంలో ఉన్న విషయం. ఈ తరములో క్రైస్తవ సమాజం ఎటుపోతుందో తెలియనటువంటి, అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నది. ఒక స్త్రీ అయినా ఒక పురుషుడైనా ఈ భూమి మీద మనం ఉన్నప్పుడు, ఒక స్త్రీ ఒక పురుషుని చూసేటప్పుడు, ఒక పురుషుడు ఒక స్త్రీని చూసేటప్పుడు ఆ చూపు పవిత్రమైనదిగా ఉండాలి, ఆలోచన పవిత్రమైనదిగా ఉండాలి. అప్పుడే నేత్రాశను గెలిచిన వ్యక్తులం కాగలుగుతాం. ఎక్కడ కాని శరీరములో ఉన్న ఆశల కోరిక మనుషులు తీర్చుకోవటానికి నిగ్రహ శక్తి లేనప్పుడు, ఒకవేళ వాడే తెగించి తన శరీరములో ఉన్న ఆశల కోరికలు ఎప్పుడైతే తీర్చుకోవడం జరుగుతుందో, శరీరపు యొక్క ఆశ చేత దానితో వాడు ఓడిపోవడం జరుగుతుంది. మానవ జీవితంలో దేవుడు మనిషిని ఆశీర్వదించిన విధానాన్ని చూడగలిగి, దేవా నన్ను ఇంతగా నీవు ఆశీర్వదించగలిగితే ప్రతి దానిని బట్టి నీకు స్తోత్రములకు కృతజ్ఞత తెలియపరచవలసినది. మనుషుడు ఈ రోజున తన కలిగి ఉన్న దానిని గొప్పలుగా డంబముగా చెప్పుకుంటూ ఎంతమంది అతిశయించేది వారు ఉంటారు. అందుకే ఈ రోజున క్రైస్తవ సమాజంలో స్త్రీలైనా పురుషులైనా నేత్రాశ ద్వారా, జీవపు డంబము ద్వారా, శరీరాశల ద్వారా ఎంతోమంది ఈ రోజున పడిపోతూ ఉంటున్నారు. వీటిని గెలవలేని పరిస్థితుల్లో ఎంతో మంది ఉంటున్నారు. ఎప్పుడైతే వీటిని గెలవడం అన్నది జరగగలుగుతుందో, బ్రతుకు కాలములో క్రీస్తే రాగలిగితే ప్రభుని ఎదుర్కోగలుగుతావు. ఒకవేళ వీటి చేతను ఓటమి పాలై కాగలిగినట్లయితే బ్రతికిన కాలములో క్రీస్తు వస్తే నువ్వు ఆగిపోతావు. అందుకే పొలములో ఒక్కడు ఎత్తబడతాడు, ఒక్కడు విడిచిపెట్టబడతాడని బైబిల్ మనకు చెబుతూ ఉంది. ఈ రోజున ఆయన సన్నిధి వాక్య ప్రత్యక్షతను అనుభవిస్తున్న నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో ఇటువంటి శోధనలు ఎదురైనప్పుడు దేవుని ప్రమేయముతో వాటిని గెలిచి ప్రభు రాకడను ఎదుర్కోవటానికి ఎప్పుడు కూడా మనం సిద్ధంగా ఉండాలి.